అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ఉదయకాల సమయంలో మరి కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని చూద్దాం. ఈరోజు మరి మనం చూసినట్లయితే శుక్రవారము మరి పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నా చూడండి. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును, భక్తిహీనులు నిర్మూలం కాగా నీవు చూచెదవు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్త ఏంటంటే, దేవుని యొక్క వాక్యంలో మనకు చెప్పబడినటువంటి ఇవ్వబడినటువంటి కృపావార్త శుక్రవారం రోజు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పద్నాలుగో తారీఖు, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. ప్రియుడా, నువ్వు భూమిని స్వతంత్రించుకున్నట్లు నువ్వు దేవుని ద్వారా హెచ్చించబడాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చబడుతుంది. భూమిని స్వతంత్రించుకున్నట్లు మనం హెచ్చించబడాలంటే మనం ఎలా ఉండాలంటే అబ్రహాము లాంటి జీవితం కలిగి ఉండాలి. అబ్రహాము భూమిని స్వతంత్రించుకున్నాడు, దేవుని ద్వారా హెచ్చించబడుతూ వచ్చాడు. అబ్రహాము యొక్క జీవితాన్ని మనం చూస్తున్నాం. ఎందుకంటే అబ్రహాములాగా భూమిని స్వతంత్రించుకుని ఆ దేవుని ద్వారా హెచ్చించబడాలంటే అబ్రహాము లాంటి జీవితం మనకు ఉండాలి. అబ్రహాము ఏం చేయటం ద్వారా భూమిని స్వతంత్రించుకున్నాడు, దేవుని ద్వారా హెచ్చించబడ్డాడు. అబ్రహాం ఏం చేస్తే దేవుడు భూమిని తనకు స్వతంత్రించ స్వతంత్రించుకునేటట్టు చేశాడు, తను హెచ్చించాడంటే బైబిల్ ఐదు విషయాలు ఉన్నాయి. అంటే దాంట్లో మొదటి మాటను మనం చూస్తున్నాం. ఆది కాండము పదిహేనవ అధ్యాయం. ఆది కాండము పదిహేనవ అధ్యాయం మనం చూస్తున్నట్లయితే ప్రియులారా, ఇక్కడ మొదటి మాట ఏడవ వచనాన్ని చూద్దాం. ఆది కాండం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం. మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాన్ని నీకు ఇచ్చినట్టు కల్దీయుల ఊరును పట్టణంలో నుండి నిన్ను ఇవతలకి తీసుకుని వచ్చిన యెహోవా నేనే అని చెప్పినప్పుడు, కానీ ఇక్కడ మొదటి మాటను మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క కృపావార్తను చూసినట్లయితే మొదటి విషయం ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కల్దీయుల ఊరు నుండి బయటికి రావాలి. అబ్రహాము భూమిని స్వతంత్రించుకోవడానికి, దేవుని ద్వారా హెచ్చించబడటానికి తండ్రి అయిన అబ్రహాము ఏం చేస్తూ వచ్చాడంటే, అబ్రహాము యొక్క జీవితం, తండ్రి అయిన అబ్రహాము ఎందుకంటున్నాం అంటే విశ్వాసులకు తండ్రి కూడా. అలాంటి విశ్వాసులు తండ్రి అయినటువంటి అబ్రహాము మరి దేవుని ద్వారా భూమిని స్వతంత్రించుకుని దేవుని ద్వారా హెచ్చించబడటానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదట అతడు కల్దీల దేశమును, అంటే కల్దీలు అనేటువంటి ఊరు నుండి బయటకు వచ్చేసాడు.
ఏ ఊరైతే తాను నివసిస్తున్నాడో, ఏ ఊర్లో అయితే తాను నివసించడానికి ఇష్టపడ్డాడో ఆ ఊరు నుండి బయటకు వచ్చేసాడు. దేవుడు వచ్చే మనంగానే వచ్చేస్తున్నాడు. దేవుడు మాట్లాడంగానే మా దేవుడు మాట్లాడంగానే ఆ మాటకు లోబడుతున్నాడు. కాబట్టి మొదటిగా మనం కూడా భూమిని స్వతంత్రించుకోవాలి. ఆ దేవుని ద్వారా, ఆయన అంటే దేవుని ద్వారా హెచ్చించబడాలంటే మనం ఉన్నటువంటి ప్రాంతాన్ని మనం విడిచిపెట్టి వెళ్ళాలి. ఆ కల్దీలు లాంటి ప్రాంతాన్ని మనం ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడు దేవుడు మనల్ని స్వతంత్రించుకునేటట్టు చేస్తాడు. భూమిని భూమిని స్వతంత్ర స్వతంత్రించుకునేటట్టు చేస్తాడు. ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఇది మొదటి మాట. ఎన్నో దినముల నుంచి దేవుడు నిన్ను ఆ భూమిని విడిచిపెట్టి, ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి, ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి మరో చోటకి వెళ్ళు, మరో చోటకి వెళ్ళు, మరో ప్రాంతానికి వెళ్ళు, మరో జాబ్ చేయి, మరో జాబ్ చేయి, మరో స్థలంలో ఉండు, మరో ప్రాంతంలో నివసించని దేవుడు ఎన్ని పర్యాయములు మనతో మాట్లాడినా మనం అశ్రద్ధ కలిగి ఉంటున్నామంటే మనము మన జీవితంలో అబ్రహాము లాంటి జీవితం లేదు. పేరుకే క్రైస్తవులు, కానీ అబ్రహాము లాంటి జీవితం లేదు. అబ్రహాముతో దేవుడు మాట్లాడినప్పుడు కల్దీల ఊరు నుండి బయటకు వచ్చేసాడు. అట్లు మనం కూడా ఏ పరిస్థితుల్లో అయితే నుండి అయితే బయటకు రావాలో, వేటి నుండి కల్దీల లాంటి పరిస్థితులు మన జీవితంలో ఏముండయో వాటి నుండి మనం బయటకు వస్తే దేవుడు ఖచ్చితంగా భూమిని స్వతంత్రించుకున్నట్టు చేసి మనల్ని హెచ్చిస్తాడు. ఇది మొదటిది. రెండో మాట చూద్దామండి. ఆది కాండము పదిహేనో అధ్యాయం రెండో వచనం. ఆది కాండం పదిహేనో అధ్యాయం రెండో వచనం. అందుకు అబ్రహా అబ్రాము అందుకు అబ్రాము ప్రభు అయిన యెహోవా, నాకేమి ఇచ్చినానేమి? నేను సంతానం లేని వాడినైపోవచ్చున్నానే. దమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త అగును ఆస్తికర్త అగును కదా. కాబట్టి ఇక్కడ మరి రెండో మాట చూసినట్టయితే అబ్రహాము యొక్క జీవితంలో మొదటిగా కల్దీయుల యొక్క ఊరు నుంచి బయటకు వచ్చాడు కాబట్టి దేవుడు భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన్ని హెచ్చించాడు. రెండోదిగా చూసినట్టయితే దేవుడిచ్చే బహుమానం మీద మనసు పెట్టాడు. దేవుడిచ్చే బహుమానం మీద మనసు పెట్టాడు. ఏమని? అయా, నా ఇంటి పెద్ద దాసుడైన దమస్కు ఎలియాజరే నా ఇంటి పెద్ద దాసుడు కదా, అతడే నాకు వారసుడు అవుతాడేమనంటే, కాదు, నీకు సంతానం పుట్టిద్ది, ఆ సంతానం వలన ఇలా జరుగుతుందని దేవుడిచ్చాడు. అంటే దేవుడిచ్చే బహుమానం మీద దేవుడిచ్చే బహుమానం మీద మనసు పెట్టాడు అబ్రహాం. అంటే మనుషులు వైపు చోట్ల మనుషులు ఇచ్చే దాని మీద మనసు పెడతల్లా. మనం ఏం చేస్తాం? పక్కన వాళ్ళు ఏమిస్తారు, వీళ్ళు ఏమిస్తారు, వాళ్ళు ఏమిస్తారని మనం మనుషుల వైపు చూస్తాం. కానీ ప్రియులారా, సేవలో కూడా చాలామంది ఉంటారు, వీళ్ళు ఏం గిఫ్ట్ ఇస్తారు, వాళ్ళు ఏం గిఫ్ట్ ఇస్తారు, వాళ్ళు అది ఇస్తారా ఇది ఇస్తారని చెప్పి ఎదురు చూసే వాళ్ళు ఉంటాం. కానీ అది కరెక్ట్ అయిన జీవితం కాదు. ఈ సేవా జీవితంలో కారు కావాలి, అది ఎవరిస్తారని మనం ఎదురు చూడకూడదు. దేవుడు ఇస్తాడని దేవుని కొరకు ఎదురు చూడాలి, మనుషుల కొరకు ఎదురు చూడకూడదు. కానీ అబ్రహాము దేవుడిచ్చిన దేవుడు ఏదైతే ఇచ్చే బహుమానం ఉందో దాని మీద మనసు పెట్టాడే కానీ లోకం మీద, లోక ఆశల మీద మనసు పెడతాడు. చెప్పాడు, పలానా వ్యక్తి నాకు వారసుడు అవుతాడంటే అది కాదని దేవుడు చెప్పినప్పుడు ఇక దాన్ని విడిచిపెట్టేశాడు. ఇక్కడ ప్రియులారా, ఇక్కడ ఈరోజు మన జీవితంలో ఏది దేవుడు విడిచిపెట్టమన్నాడో అది విడిచిపెట్టాలా? దేవుడు మనకిచ్చే బహుమానం మీదే మనం మనసు పెట్టాలి కానీ వేరే వాటి మీద మనసు పెట్టకూడదు. ఎప్పుడైతే దేవుడు ఇచ్చే బహుమానం మీద మనసు పెడతామో అప్పుడు భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఇది రెండు. మూడో విషయాన్ని చూద్దానండి. ఆది కాండం పదిహేనో అధ్యాయం ఆరో వచనం.
ఆది కాండం పదిహేనో అధ్యాయం ఆరో వచనం, అతడు యెహోవాను నమ్మెను. అతడు యెహోవాను నమ్మెను. ఇక్కడ ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూడగా అతడు యెహోవాను నమ్మెను, అది అతను నీతిగా ఎంచబడెను. కాబట్టి ఇక్కడ మూడో మాటను మనం చూస్తున్నాం, దేవుడిచ్చిన మాటను మనం నమ్మాలి. దేవుడు ఏ మాట అయితే మనం సెలవిస్తున్నాడో, దేవుడు ఏ మాట అయితే మనం చెబుతున్నాడో దాన్ని మనం నమ్మాలి. ఎప్పుడైతే దేవుని మాటను మనం నమ్ముతామో, దేవుడిచ్చిన మాటని, దేవుడు మనకు ఒక మాట ఇచ్చాడంటే ఆ మాటను ఎప్పుడైతే మనం నమ్ముతామో అప్పుడు ఖచ్చితంగా మనం భూమిని స్వతంత్రించుకున్నట్లు స్వతంత్రించుకున్న స్వతంత్రించుకోవడానికి దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు చేసి మనల్ని హెచ్చిస్తాడు. భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు నిన్ను హెచ్చించాలంటే దేవుడిచ్చిన మాటను నమ్మాలి. దేవుడు ఏదైతే మాట ఇచ్చాడో, ఏ మాట అయితే నీకు చెప్తున్నాడో ఆ మాటను నమ్మాలి. నమ్మినప్పుడు భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఎంతకాలమైతే దేవుడు నీకు మాట్లాడుతున్నా, దేవుడిచ్చిన మాట, దేవుడు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట నువ్వు నమ్మవో అంతకాలం నువ్వు హెచ్చించబడలేవు. స్వతంత్రించుకోవటం అన్నది కూడా స్వతంత్రించుకోవటం అన్నది కూడా అసంభవం. ఇది మూడో మాట. నాలుగో విషయం రండి, ఆది కాండం పదిహేను అధ్యాయం ఆరో వచనం, అతడు యెహోవాను నమ్మెను. అతడు యెహోవాను నమ్మెను. కాబట్టి ఇక్కడ రాయబడుతున్న మాట అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి ఇక్కడ అబ్రహాం యొక్క జీవితంలో నాలుగో మాట ఏంటంటే అబ్రహాము దేవుని సన్నిధిలో ఉంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే దేవుడు ఎక్కడ మాట్లాడుతున్నాడు అక్కడ ఉంటున్నాడు అంటే అర్థం ఏంటి? నీతిగా దేవుని సన్నిధిలో ఉంటున్నాడు అని అర్థం. అది అతనికి నీతిగా ఎంచబడి, అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతని నీతిగా ఎంచబడెను. అబ్రహాం యొక్క జీవితంలో భూమిని స్వతంత్రించుకో క్షమించండి భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు తను హెచ్చించడానికి గల నాలుగో కారణం ఏంటంటే అతడు నీతిగా దేవుని సన్నిధిలో ఉన్నాడు. అతడు నీతిగా దేవుని సన్నిధిలో ఉన్నాడు అంటే నీతి కలిగిన వాడుగా ఉన్నాడు. ఎంతో నీతిపరుడుగా దేవుని సన్నిధిలో ఉంటూ వచ్చాడు. ఎంతో నీతి కలిగిన జీవితాన్ని కలిగి జీవిస్తూ వచ్చాడు. అందుకే దేవుడు భూమిని స్వతంత్రించుకున్నట్లు తనని హెచ్చించాడు. ఈరోజు మనం ఎందుకు హెచ్చించబడతలేదు, మనం ఎందుకు స్వతంత్రించుకోలేకపోతున్నాం అంటే మనలో నీతి లేదు కాబట్టి. ఉండా మన నీతి ఎలాంటిది? మురికి గుడ్డ లాంటిది అని బైబిల్ అంటది. మరి అబ్రహాము నీతి ఎలాంటిది? పునాది గల పట్టణంలోకి ప్రవేశించేటటువంటి ధన్యతలో ఉంది తన నీతి. ప్రియులారా, మనం కూడా అబ్రహాములాగా మనం జీవిస్తే కల్దీల ఊరు నుండి బయటికి రావాలా? తర్వాత అబ్రహాములాగా దేవుడిచ్చే బహుమానం మీద మనసు పెట్టాలా? అబ్రహాములాగా దేవుడిచ్చిన మాటను నమ్మాలా? అబ్రహాములాగా దేవుని కొరకు నీతిగా దేవుని సన్నిధిలో జీవించాలి. అప్పుడు భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. ఇప్పటికే దేవుడు నిన్ను హెచ్చించకపోవడానికి కారణం నువ్వు అనేకమైన వాటిని స్వతంత్రించుకోలేకపోతున్నావు అంటే, జాబ్ ఉంటుంది, ప్రమోషన్ స్వతంత్రించుకోలేకపోతున్నాం, ఇంటిని ఇల్లు ఇల్లు కట్టుకోవాలి దాన్ని స్వతంత్రించుకోలేకపోతున్నాం, మందిరం కట్టుకోవాలి దాన్ని స్వతంత్రించుకోలేకపోతున్నాం. ఎందుకంటే దేవుడిచ్చిన మాటను మనం లెక్క పెడతలా, దేవునికి లోబడతలా. అబ్రహాము లాంటి జీవితం మనలో లేదు. ఎప్పుడైతే అబ్రహాము లాంటి జీవితం ఉండదో భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి నాలుగోదిగా దేవుని సన్నిధిలో అబ్రహాము నీతిగా దేవుని సన్నిధిలో ఉన్నాడు కాబట్టి దేవుడు భూమిని స్వతంత్రించుకున్నట్లు అతన్ని హెచ్చించాడు అబ్రహాము. అట్లా మనల్ని కూడా హెచ్చించాలంటే మనం కూడా అలా ఉండాలి. ఇక ఐదో మాట, ఆది కాండం పదిహేనో అధ్యాయం నాలుగో వచనం, యెహోవా వాక్యం అతని యొద్దకు వచ్చి, ఇతడు నీకు వారసుడు కాడు, నీ గర్భవాసమున పుట్టబోడు పుట్టబో పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను. కాబట్టి ఐదో మాట ఏంటంటే అవిశ్వాసంగా ఉండలేదు. ఎవరు? అబ్రహాం. దేవుడు చెప్పాడు, నీకు పుట్టబోతున్నాడు ఒక బిడ్డ, ఆ బిడ్డ ద్వారానే నీకు ఆశీర్వాదం ఉందని దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము దేవుడు చెప్పిన మాట యందు విశ్వాసం ఉంచాడు. అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడు. కాబట్టి అబ్రహాము భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు హెచ్చించాడు అబ్రహాముని. ఈరోజు మనల్ని దేవుడు ఎందుకు హెచ్చిస్తలేదు, మనం ఎందుకు హెచ్చింపులోకి రాలేకపోతున్నామంటే అబ్రహాములాగా విశ్వాసం మనలో లేదు. అబ్రహాములాగా విశ్వాసం మనలో లేదు. మొదటి మాటను చూస్తున్నట్టయితే ప్రియులారా, భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు మనల్ని ఆయన మనల్ని హెచ్చించాలంటే మొదటిగా మనం కల్దీల ఊర్ల ఊర్లో నుండి బయటికి రావాలంటే దేవుడు మన గ్రామం నుంచి బయటికి రమ్మంటున్నా రావాలి, లేదా ఏదైనా పరిస్థితులు ఏ ఎట్లయితే చిక్కుపోయి వాటి నుంచి బయటికి రావాలి. రెండు, అది సేవ చేయడానికైనా ఇంకో దానికైనా. రెండు, దేవుడిచ్చే బహుమానం మీద మనసు ఉండాలి. మూడు, దేవుడిచ్చిన మాటను నమ్మాలి. నాలుగు, నీతిగా దేవుని సన్నిధిలో జీవించాలి. ఐదు, దేవు దేవుని ఎదుట దేవుని మీద అవిశ్వాసంగా కాకుండా విశ్వాసం ఉండాలి. అబ్రహాం యొక్క జీవితంలో అవిశ్వాసం లేదు, విశ్వాసం ఉంది. విశ్వాసంగా అబ్రహాం జీవిస్తూ వచ్చాడు. విశ్వాసులకు తండ్రిగా ఉంటూ వచ్చాడు అబ్రహాం. కాబట్టి అట్లాంటి విశ్వాసం మనం కలిగి కల్దీల ఊరు లాంటి ప్రదేశం నుంచి బయటకు వచ్చి దేవుడిచ్చే బహుమానం మీద మనసు పెట్టుకుని దేవుడిచ్చిన మాటను నమ్మి, అంత మాత్రమే కాదు దేవుని సన్నిధిలో నీతిగా జీవించి, అంత మాత్రం కాదు దేవుని కొరకే విశ్వాసంగా మనం జీవించినప్పుడు అబ్రహామును దేవుడు ఎలాగైతే భూమిని స్వతంత్రించుకున్నట్లు దేవుడు ఆయన ఆయన అంటే దేవుడు హెచ్చించాడు, అట్లా మనల్ని కూడా హెచ్చిస్తాడు. ఈరోజు మనం ఏం చేయాలా? ఉదయకాల సమయం పడకల మించి లేకుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం, దేవా అబ్రహాము లాంటి జీవితం నాకు ఇవ్వు, అబ్రహాములాగా నేను జీవించే జీవితం నాకు, అబ్రహాములాగా నేను జీవించినట్లు జీవించినట్లు కాదు జీవించినప్పుడు భూమిని స్వతంత్రించుకున్నట్లు నువ్వు నన్ను హెచ్చిస్తావు. అబ్రహాము లాంటి జీవితం నాకు ఇమ్మని ఈరోజు ఉదయకాలం పడకల మించి లేవటంతో ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తోత్రములు. అబ్రహాము లాంటి జీవితం మీరు మాకు దయచేయండి. అబ్రహాముని ఎలాగైతే మీరు హెచ్చించారు, అబ్రహాముని ఎలాగైతే ప్రభు భూమిని స్వతంత్రించుకున్నట్లు మీరు హెచ్చిస్తున్నారు. కారణం ఏంటంటే అబ్రహాము కల్దీల ఊరి నుండి బయటకు వచ్చాడు. అబ్రహాం మీరు ఇచ్చే బహుమానం మీద మనసు పెట్టాడు. అబ్రహాము మీ మాట మీద, మీరు ఇచ్చిన మాట మీద నమ్మకం ఉంచాడు. అబ్రహాము యొక్క జీవితంలో తండ్రి ఇంకా అనేక విషయాలు మేము చూస్తూ వస్తున్నాం. అట్లా అబ్రహాము లాంటి జీవితం మా జీవితాల్లో కూడా మీరు దయచేయండి. ఎందుకంటే అబ్రహాము లాంటి జీవితం మాకు అవసరం ప్రభా. అబ్రహాము ప్రభా దేవుని సన్నిధిలో నీతిగా జీవించాడు. అబ్రహాము దేవుని ఎదుట విశ్వాసంగా ఉండాడు. అట్టి విశ్వాస జీవితం, అట్టి నీతి కలిగిన జీవితం, అటే ప్రభు మీరు మీ మాట మీద నమ్మకం, అట్లు మీరు ఇచ్చే బహుమానం మీద ప్రభు మనసుండి, అట్లు ప్రభు ఎక్కడ ఎక్కడి నుంచి బయటికి రావాలో మీరు పిలిచిన పిలుపుకు లోబడే జీవితం మీరు మాకు అనుగ్రహించమని, తద్వారా మాకు ఆశీర్వాదాలు బహుమానాలు తెచ్చండి. ఎన్నో పర్యాయం సేవకు కానీ పరిచర్యకు కానీ మీరు మమ్మల్ని పిలుస్తున్న ఆ పిలుపుకు మేము లోబడలేక మేము ఉన్న ప్రాంతాన్ని నిరసిస్తున్నాం. ఈరోజు మాట్లాడుతున్నారు నేను భూమిని స్వతంత్రించుకున్నట్టు నేను హెచ్చిస్తాను. అయితే నేను పిలిచిన పిలుపుకు నువ్వు లోబడి రమ్మంటున్నావు. ఎవరైతే లోబడి రావాలో అటు లోబడి వచ్చినట్లు సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనములు. Praise the Lord.